ప్రాణప్రతిష్టకు ముందే Ayodhya బాలరాముడి దివ్య రూపం భక్తులకు దర్శనమించింది. బాలరాముడి చేతిలో బంగారు వర్ణంలో ఉన్న విల్లు, బాణం ఉంది. బాలరాముడి విగ్రహం తయారీ తర్వాత దించిన ఫోటో బయటకొచ్చింది. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆ ఫోటోపై స్పందించింది. అదే బాలరాముడి దివ్య రూపం అని తెలిపింది. కళ్లకు గంతలతో ఉన్న బాలరాముడి విగ్రహం ఫోటో బయటకు వచ్చింది. నల్లటి పద్మపీఠంపై బాలరాముడు దర్శనమిచ్చాడు. ఈ బాలరాముడు విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి రూపొందించారు. పద్మపీఠంపై నిలబడి ఉన్న బాలరాముడు విగ్రహం చుట్టూ దశావతారాలను చెక్కించారు. ముగ్ధ మనోహర రూపంలో బాలరాముడు భక్తులను ఆకట్టుకుంటున్నారు. వాస్తవానికి గర్భాలయంలో ప్రాణప్రతిష్ఠ కోసం 3 విగ్రహాలను ఆలయ ట్రస్ట్ నిర్వాహకులు సిద్ధం చేయించారు. వాటిల్లో అరుణ్ యోగిరాజ్ చెక్కిన శిల్పం గర్భగుడిలో కొలువుదేరనుంది. ఈ విగ్రహాన్ని కోట్లాది మంది భక్తులు దర్శించుకొని పూజలు నిర్వహించనున్నారు. మరో 2 రోజుల్లో ప్రాణప్రతిష్ఠ జరుపుకోనున్న ఈ బాలరామయ్య రూపాన్ని తొలిసారిగా ప్రపంచానికి చూపించారు. బాలరాముడి విగ్రహం చుట్టూ నారాయణుడి దశావతారాలను చెక్కారు. అందులో కుడిచేయి వైపు వామన, మత్స్య, కూర్మ, నరసింహ విగ్రహాలు ఉన్నాయి. ఎడమవైపు పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి విగ్రహాలు ఉన్నాయి. బాలరాముడి పాదాల కింద పద్మపీఠం ఉండగా పైన స్వస్తిక్, ఓం, చక్రం, గద, సూర్యుడి విగ్రహాలు ఉన్నాయి. Ayodhya లో ఈ నెల 22న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ క్రతువు జరగనుంది. Ayodhya రామాలయ గర్భగుడిలోకి బాలరాముడి విగ్రహాన్ని చేర్చారు. 51 అంగుళాల ఈ విగ్రహం బుధవారం రాత్రి Ayodhya కు చేరగా క్రేన్ సహాయంతో దానికి ఆలయ ప్రాంగణానికి చేర్చారు. అక్కడి నుంచి గురువారం ఉదయం జై శ్రీరామ్ నినాదాలు, పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య క్రేన్ సాయంతో విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకొచ్చారు. అనంతరం బాలరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.